భాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ మెమోరియల్ పుచ్చకాయల శ్రీశాంతర చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగప్పలపల్లి మండల ప్రకాశం జిల్లా బద్ద మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగులా పదించలాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు రెండవ బహుమతి శ్రీ మహానందేశ్వర స్వామి ఆస్తితో మేకా ప్రతీక్ గారు సనాబ్ రామకృష్ణ గారు ప్రగతి రీఛార్జ్ హైదరాబాద్ వద్ద మూడు వేల నాలుగు వందల ఒక్కడుగు తొమ్మిది నుంచి లాగి ఆ యొక్క రెండవమతి కైవసం చేసుకున్నారు మూడో బహుమతి విఎస్ఐ హాస్పిటల్స్ రోపెలి నగరికల్ల మండల పల్నాడు జిల్లా వారు రెండు వేల ఏడు వందల ఏడుగుల మూడో బహుమతి కైవసం చేసుకున్నారు నాలుగో బహుమతి ఏవియర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యసౌదరి గారు మల్లవల్లి పాపులపాడు మండలం కృష్ణాదిల్లా వారు రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్కడుగు నాలుగించు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు ఐదవ బహుమతి

మండేపూడి వైష్ణవీరెడ్డి గారు భద్రోజపాలెం తోట్లవరు మండల కృష్ణా జిల్లా వారు రెండు వేల ఒక్క వంద మూడిచ్చేళ్లు మూడు అడుగుల దూరాన్ని లాగి బహుమతి కైవసం చేసుకున్నారు ఏడవమతి టీవీ కేబుల్స్ రాయర్ కృష్ణాగారు దర్గా ఖమ్మం మండల ప్రకాశం జిల్లా వారు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవమతి కైవసం చేసుకున్నారు ఎనిమిదవ బొమ్మతి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తండపు వెంకటేశ్వరరావు గారు లింగాయ్యపాలెం గుర్చు రావు గారు పదిహేడు వందల తొంభై అడుగుల జరాలి లాగి ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్నారు తొమ్మిదో బొమ్మతి ఏవి అర్బుల్స్ అగ్ని మొగ్గు సత్యాసౌదరి గారు మల్లవల్లి బాపలపాడు మండల కృష్ణా జిల్లా వారు మూడు వందల అడుగులతో లాగి ఆ యొక్క జాత తొమ్మిదవ బొమ్మతి కైవసం చేసుకున్నాయి